Taste Daily. Taste the Daily.
మీకో దండం సామే, ఆయన గెలకొద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దంటూ టీడీపీ పెద్ద లీడర్స్తో మొరపెట్టుకుంటున్నారట ఆ నియోజకవర్గ నాయకులు. మీరొస్తారు, ఏదోటి మాట్లాడెళ్తారు, తర్వాత ఆయన అటాక్ను కౌంటర్ చేసుకోలేక మా తల ప్రాణం తోక్కొస్తోంది, ఏదన్నా చేయగలిగితే చేయండి, లేదంటే నోరు మూసుకోండి అని ఘాటుగానే అంటున్నారట. అధికార పార్టీకి అంత కొరకరాని కొయ్యలా మారిన ఆ లీడర్ ఎవరు? ఎక్కడుందా పరిస్థితి? వైసీపీ అత్యంత ముఖ్యమైన నాయకుల్లో ఒకరు భూమన కరుణాకర్ రెడ్డి. అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డితో ఉన్న సాన్నిహిత్యం ఆ తర్వాత జగన్తో కూడా కొనసాగుతూ వస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండోసారి తిరుపతి ఎమ్మెల్యేగా గెలిచిన కరుణాకర్ రెడ్డికి రెండోసారి టీటీడీ చైర్మన్ పదవి కూడా దక్కింది. గత ఎన్నికల్లో తిరుపతి నుంచి పోటీ చేసి కుమారుడు ఓడిపోయాక కొన్నాళ్లు కామ్గా ఉన్నా ప్రస్తుతం ఆయన కూటమి ప్రభుత్వానికి కొరకరాని కొయ్యలా మారిపోతున్నారన్న అభిప్రాయం పెరుగుతోంది. ఆయన అలా అవుతున్నారనే దానికంటే మా వాళ్లే కెలికి ఆ రకంగా తయారు చేస్తున్నారంటూ తిరుపతి టీడీపీ నాయకుల్లో అసహనం పెరుగుతోందట. అమరావతి నుంచి ఎవరో ఒకరొచ్చి మీడియా సమావేశం పెట్టడం, ఏవేవో మాట్లాడేయడం, వాటిని సీరియస్గా తీసుకుని ఆయన ప్రతి సవాళ్లు విసరడం లాంటి వాటితో వాతావరణం పూర్తిగా మారిపోతోందని అంటున్నారు. ఆరోపణలు చేసి కరుణాకర్ రెడ్డిని బలహీనపరుద్దామని మా వాళ్ళు అనుకుంటుంటే అవే ఆయన బలం పెంచుతున్నాయన్నది లోకల్ తమ్ముళ్ల ఆవేదన. అదే సమయంలో నిజానిజాల సంగతి పక్కన పెడితే భూమన కూడా తిరుమల తిరుపతి దేవస్థానాల్లో అపచారాలంటూ చేస్తున్న రివర్స్ అటాక్కు సమాధానం చెప్పలేక మేం సతమతం అవుతున్నామంటూ తిరుపతి తెలుగుదేశం నాయకులు తెగ ఫీలవుతున్నట్టుగా సమాచారం. టీటీడీ గోశాలలో వందల సంఖ్యలో మూగజీవాలు మరణిస్తున్నాయని, శ్రీ మహావిష్ణువు విగ్రహానికి అపచారం జరిగిందని మాజీ ఎమ్మెల్యే చేసిన ఆరోపణలు చర్చనీయాంశమయ్యాయి. అంతకుముందు శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆరోపించినప్పుడు వైసీపీ ఆత్మరక్షణలో పడిపోయింది. దానికి సంబంధించి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో విచారణ జరుగుతోంది. దీంతో టీటీడీ మాజీ చైర్మన్గా కరుణాకర్ రెడ్డి డిఫెన్స్లో పడిపోయినట్టుగా మొదట్లో చర్చ జరిగినా మెల్లిగా రివర్స్ అటాక్తో ఇప్పుడు ఆయన ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా వ్యవహరిస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో నెలకో రెండు నెలలకో అమరావతి నుంచి టీడీపీ రాష్ట్ర నాయకులు ఎవరో ఒకరొచ్చి ప్రెస్ మీట్స్ పెట్టి భూమన టార్గెట్గా ఆరోపణలు చేస్తున్నారు. ఇంకే ఉంది, అంతా అయిపోయింది, రేపో మాపో ఆయన అరెస్ట్ అంటూ భారీ స్టేట్మెంట్స్ ఇచ్చేసి వాళ్ల పాటికి వాళ్లు వెళ్లిపోవడం రొటీన్గా మారిపోయిందని అంటున్నారు. ఈ వైఖరి ఇప్పుడు స్థానికంగా కూటమి కార్యకర్తల్లో తీవ్ర నిరాశను పెంచుతోందట. ప్రతిసారి వాళ్లు రావడం, పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం, తర్వాత చడీ చప్పుడు లేకపోవడం చూస్తుంటే తమ పరిస్థితి నాన్నా పులి కథలా మారిపోతోందని అంటున్నారు తిరుపతి కూటమి నాయకులు. అమరావతి నాయకులొచ్చి చెయ్యలేని పనులు ప్రెస్ మీట్లు చెప్పడం, ఆ దెబ్బకు కరుణాకర్ రెడ్డి అలర్ట్ అయిపోయి ఛాలెంజ్లు విసరడం, తీరా వాటిని కాచుకోలేక మేం సతమతమవడం ఎందుకన్నది లోకల్ లీడర్స్ క్వశ్చన్. నిజంగానే ఏదన్నా చేయగలిగితే చెయ్యాలి, లేదంటే గమ్మున నోరు మూసుకుని ఉండాలి. అంతే తప్ప నెలకోసారొచ్చి ఏవేవో మాట్లాడి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకంటూ నిష్ఠూరంగా మాట్లాడేసుకుంటున్నారు తిరుపతి టీడీపీ నేతలు. దీనివల్ల పార్టీకి నష్టమే తప్ప లాభం లేదన్నది వాళ్ళ అభిప్రాయం. గతంలో తిరుపతి టీడీఆర్ బాండ్ల స్కామ్ తెరపైకొచ్చింది. అయితే ఈ విషయంలో భూమన రివర్స్ అటాక్ చేయడం, దానికి సంబంధించి అప్పట్లో వైసీపీతో అత్యంత సన్నిహితంగా మెలిగారని చెప్పుకున్న ఐఏఎస్ శ్రీలక్ష్మిపైనే ఆరోపణలు చేయడంతో ప్రభుత్వం పునరాలోచనలో పడిందట. తర్వాత భూమన స్వర్ణముఖి నదిని ఆక్రమించుకున్నారంటూ టీడీపీ నేత పట్టాభి హడావుడి చేశారు. తీరా చూస్తే ఇప్పుడు అసలు అదేమైందో ఎవ్వరికీ తెలియని పరిస్థితి. ఇక తాజాగా తిరుమల పరకామణి గోల్మాల్లో సైతం టీటీడీ మాజీ చైర్మన్ దొంగంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు టీడీపీ లీడర్స్. కానీ కరుణాకర్ రెడ్డి సీఐడీ విచారణకు ఇలా వెళ్లి అలా బయటికి రావడంతో కూటమి నేతలు షాక్ అయ్యారట. పైగా బయటకొచ్చి ఆయన చేసిన వెటకారంతో టీడీపీ నేతల నోట మాట రాలేదని చెప్పుకుంటున్నారు. పసిఫిక్ మహాసముద్రంలో ఎన్ని నీళ్లున్నాయి? నైలు నదిలో ఉన్న మొసళ్ల సంఖ్య ఎంత? పదిహేను వందల ఏళ్లుగా వెంకన్నకు తలనీలాలిచ్చిన వారు ఎంతమంది? నిన్న తిరుపతిలో కురిసిన వాన చినుకులు ఎన్ని అని అడిగితే ఏం సమాధానం చెప్పగలనో అదే ఆన్సర్ లోపల సీఐడీ అధికారులకు చెప్పారంటూ సెటైరికల్ గా మాట్లాడి దర్యాప్తును కామెడీ చేసి వెళ్లిపోవడాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారట కూటమి నాయకులు. ఇలా తిరుమల కేంద్రంగా కరుణాకర్ రెడ్డి తమను ఓ ఆట ఆడేసుకుంటున్నా మా పెద్దోళ్లు ఏం చేయలేకపోతున్నారన్న అసహనం తిరుపతి టీడీపీ లీడర్స్లో పెరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఏం చేయలేనప్పుడు అసలు ఆయన కెలకటం, రివర్స్ అటాక్ చేయించుకోవడం ఎందుకు? మొత్తానికి గమ్మునుంటే పోలా, ఏ గొడవ ఉండదు అంటూ నిట్టూరుస్తున్నారట. పార్టీ రాష్ట్ర నాయకులు వచ్చి మాట్లాడటం చూస్తుంటే పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకున్నట్టుగా ఉందని కోపంగా అంటున్నారు లోకల్ లీడర్స్.